దశమభాగమంటే కేవలం ధనానికి మాత్రమే సంబంధించినది కాదు. బైబిల్ చూపించే దశమభాగ సూత్రం మన జీవితంలోని ప్రతి ఆశీర్వాదంలో దేవునికి ఇచ్చే కృతజ్ఞతాభాగం. దశమభాగాన్ని మనం సాధారణంగా డబ్బుకే పరిమితం చేస్తాం. కాని బైబిల్ చూపించే నిజమైన దశమభాగమనేది మన జీవితంలోని ప్రతి ఆశీర్వాదంలో దేవునికి ఇచ్చే కృతజ్ఞతాభాగం. దేవుడు మనకిచ్చిన సమయం, స్వాస్థ్యం, ఆయుస్సు, సంపాదన, ప్రతిభ ఇవన్నీ కొంత భాగం దేవునికి తిరిగి అంకితం చెయ్యాలని బైబిల్ నేర్పిస్తుంది. మొదటిగా దేవుడు మనకిచ్చిన సమయంలో దశమభాగం దేవునికి ఇవ్వాలి. అనగా మనకు రోజుకి ఇరవై నాలుగు గంటలు, దాంట్లో కనీసం కొంత భాగం దేవునికి అంకితం చెయ్యాలి. కీర్తనల గ్రంథం ఐదో అధ్యాయము మూడో వచనం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దావీదు వలె ఒక రోజులో మీ అమూల్యమైన సమయమును దేవునికి అంకితం చెయ్యాలి. ఇదే సమయ దశమభాగం. రెండవదిగా దేవుని కృపను బట్టి మనం సంపాదించిన ధనంలో దశమభాగం దేవునికి అంకితం చెయ్యాలి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము తొమ్మిదో వచనం. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరుచుము. మనం దేవునికి ధనాన్ని ఇవ్వడం ఆత్మీయ క్రమశిక్షణ. దేవునికి మనం డబ్బివ్వడం మనకు డబ్బుని ఇచ్చిన దేవుణ్ణి గౌరవించడం. మూడవదిగా దేవుడు మనకిచ్చిన ఆయుస్సులో దశమభాగం దేవునికి అంకితం చెయ్యాలి. ఎందుకంటే దేవుడే మనకి ఈ జీవితాన్ని, ఆయుస్సును ఇచ్చాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఇరవయో వచనం. మీ దేహములతో దేవునిని మహిమపరచుడి. అనగా పవిత్రంగా జీవించడం, పాపానికి దూరంగా ఉండటం, ఆరోగ్యాన్ని దేవుని మహిమ కోసం ఉపయోగించడం, ఇది జీవితం నుండి దేవునికి ఇవ్వాల్సిన దశమభాగం. నాల్గోదిగా దేవుడు మనకిచ్చిన ప్రతిభలో దశమభాగం దేవునికి అంకితం చెయ్యాలి. మీకు ఉన్న ప్రతి ప్రతిభ దేవుడి వరం. సంగీతం, బోధన, కౌన్సిలింగ్, టెక్నికల్ నైపుణ్యం, సేవ చేసే మనసు, ఇలాంటి నైపుణ్యాలను దేవుడు మీకు ఎందుకిచ్చాడు అంటే కొంత భాగం దేవుని రాజ్య విస్తారణకి ఉపయోగించడానికి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం. దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహనిర్వాహకులయ్యుండి యొక్కొకడు కృపావరము పొందిన కొలది యొక్కనికొకడు ఉపచారము చేయుడి. అంటే మీ టాలెంట్స్లో కనీసం పది శాతం దేవుని పనికి, సంఘమునకు, బలహీనులకు, సువార్తకు ఉపయోగించడమే ప్రతిభలో దశమభాగం.
ఐదవదిగా, దేవుడిచ్చిన కుటుంబంలో దశమభాగం దేవునికి అంకితం చెయ్యాలి. కుటుంబ జీవితం దేవునికి అంకితం చెయ్యడం కూడా ఒక శ్రేష్టమైన దశమభాగం. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనో వచనం. నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము. మీ ఇంట్లో రోజూ ప్రార్థన, దేవుని వాక్య బోధ, పిల్లలకు భక్తి పునాది, వీటిని కలిగి ఉండడమే కుటుంబ దశమభాగం. దశమభాగమనేది కేవలం ధనం కాదు, అది మన జీవితం మొత్తం దేవునికి అంకితం చేసే ఒక విధానం. కళ్ళు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరలోక తండ్రి, నీకే వందనాలు. ఈరోజు దశమభాగం గురించి స్పష్టంగా మాతో మాట్లాడారు. ఈ మాటలను బట్టి మమ్మలను దీవించండి, ఆశీర్వదించండి, మీ మార్గంలో నడిపించి మీరే మహిమా ఘనతా ప్రభావములను మా ద్వారా పొందుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము పరమతండ్రి. ఆమెన్.